ఎవడో ఒకటి దిగండి రా. బాబా, బాబా, బాబు.
హాయ్ ఫ్రెండ్స్, తిరుపతిలో గంగమ్మ జాతర కదా, మా పాపకైతే వేషం వేస్తున్నాము. ఒకవేళ రోజు వేసే ఓపిక లేనప్పుడు ఇప్పుడైతే అన్ని కలిపి, అన్ని వేషాలు కలిపి ఇప్పుడు వేసేస్తామన్నమాట. ఫస్ట్ ఇంకా గంధం పూయాలి.
చలవ ఉండేది ముందు గంధం పెట్టాలి. ఎప్పుడు ముందు పసుపు.
గంధం. ఇప్పుడు మొఖం అంతా పూయాలా?
మూతికి పుయ్యి. మా మూతికి గంధం అంతా పూసేయి. చేతులకి, బొళ్ళకి, ఒకటి మూడు కలర్లు. అది, మూతికి పూసుకో. చందనం అంటే ఇంకెట్ట పవన్ పూసుకుంటల్లా? రుద్దే.
బాగుందా నాన్న? చల్లగా చల్లగా ఉంది. లాస్ట్ టైం వేసుకుని ఇట్లా
లేదు, చిన్న పాప వేసుకుని పోయినసారి రాలా కదా. చేజీ, సారీ చెప్పి జేజికి పోయినసారి రాలే, ఈరోజు సారి తెచ్చినానని చెప్పు.
సరే, కుంకుమ, కుంకుమ పెడదాం. అటు చూడ, అటు చూడ.
అట్టే పెట్టుకోవాలి. ఫోన్ పెట్టుకుందా ఫోనా? ఇప్పుడు ఇది పుయ్యి.
ఇది కదా తెల్లది. లేనా పైకి లేయా, నిలబడుకోవాలంటే చూద్దాం.
ఒక పక్క అంతా. ఆ పక్క అంతా రైట్ సైడ్ పూసేసేయి. ఈ పక్క కలర్ పూసేయి, సరిపోతుంది, మూడు అయిపోతుంది.
ఇంకా రావాలి నాన్న.
వచ్చిందమ్మా, వచ్చిందమ్మా, ఏదో ముద్దులగమ్మా. బా, నడ్డి మీద చెయ్యి.
చల్లగా ఉందా? అప్పుడైతే చిన్న బిడ్డ కాబట్టి తెలియదు ఫ్రెండ్స్, ఇప్పుడైతే బాగా కన్నా. వాడికి భయపడిస్తావు అందరినీ? ఆ? ఎలా భయపడిస్తావు? ఆ చూపియా? ఎలా
ఫోన్ వస్తుంది, వద్దు.
కట్ చేసి.
రా. చెయ్. చుట్టకూడదు, చుట్టకూడదు రాజా.
గుడ్డుగల్ కదా పాప, గుడ్డుగల్. భయపడిచ్చు. కాలు పైకెత్తి భయపడేసి. కాలు పైకెత్తా. రా, ముందుకు రా, ముందుకు రా, ముందుకు రా. నానికి మంత్రమయ్యా. నానికి, నానికి. బాబాయ్కే అట్టగా తల మీద వెయ్యి.
స్మైలీ రా రా, స్మైలీ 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 చిన్ని స్మైలీ.
చిటికుట్లు ఇక్కడ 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 చిటికుట్లు.
పాపకి ఇది 2022లో పాకుతూ ఉన్నప్పుడైతే ఫస్ట్ వేషం వేసాము. అప్పుడు చూడండి ఎలా ఉందో, ఇప్పుడు చూడండి ఎలా ఉందో.
మీరు చీకట్లో కూర్చోండారా? వేయలే, ఇప్పుడే కదా వేస్తాను.
Very good.
చూపించే జేజికి కూడా.
గంగమ్మ గంగమ్మ.
ఎందుకు పైసా నీకు?
రెండు
బాయ్ చెప్పు. పట్టుకో, ఆడు జేజికి వద్దు. అట్ట కాదు, బాగా బాగా.
మాకైతే గంగమ్మ గుడి పక్కనే కొంచెం స్ట్రైట్గా వెళ్ళి రైట్ తీసుకుంటే గుడి వచ్చేస్తుంది.
చిట్టుకొట్టు నిన్ను పిలిచారా? పద. కదా నాకైనా ఆ వీడియోలు లేవా నీ దగ్గర? జాతర రోజు సందు ఉంటుందేమో, సందు ఉంటుంది అస్సలు.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే గుడి దగ్గరకి అయితే వచ్చేసాము. మామూలుగా అయితే 6 తర్వాత రష్గా ఉంటుందని 4:30కే వచ్చేసాము మేము. పాప వీపు మీద చూసారా, కొంతమంది నెంబర్లు రాసుకుంటారు కదా, 420 120 అనేసి, ఇంకా థర్డ్ ఇయర్ అనేసి థర్డ్ నెంబర్ రాసాం. ఇక్కడ కనిపిస్తుంది కదా ధ్వజస్తంభము, ఇక్కడే అమ్మవారి మట్టి విగ్రహాన్ని అయితే తయారు చేస్తారు. ఇక్కడ ఉప్పు మిరియాలు చల్లితే కోరికలు నెరవేరుతాయని నమ్మకం. అమ్మవారికి వారి కోరికలను బట్టి ఎన్నో మొక్కుబళ్ళు ఉంటాయి కదా, అందరూ ఒక్కొక్క రోజున వచ్చి ఈ 7 రోజుల్లో నెరవేర్చుకుంటారు. మెయిన్ జాతర రోజు అస్సలు కొంతమంది రాలేము, ఫుల్ రష్గా ఉంటుంది. కనీసం మనం కూడా దూరలేనంత రష్ ఉంటుందన్నమాట. అందుకే అమ్మవారిని దర్శించుకోవడానికి చాలామంది ఈ 7 రోజుల్లోనే వచ్చేస్తూ ఉంటారు. కొంతమంది అయితే మామూలుగా ఆడవేషము లాస్ట్ రోజు వేస్తారు. నాకైతే ఈ రోజే కనిపించేశారు. ఎందుకంటే ఆ రోజు దర్శనానికి ఉండదని చెప్పి చాలామంది ఈ రోజే వేసుకొని వచ్చినట్టున్నారు. తిరుపతిలో ఈ గంగమ్మ జాతర అప్పుడు అసలు ఎవరు ఆడవాళ్ళు ఎవరు మగవాళ్ళు అస్సలు అర్థం కాదు, అంత బాగా అలంకరవుతారు కొంతమంది అయితే. చూడండి, ఇక్కడ నిలబడుకునింది పెళ్లి కూతురు అనుకోబోతారు, కాదు, ఒక అబ్బాయి ఆడవేషం వేసుకున్నారు. ముక్కుబడికి కావాల్సిన పూజా సామాగ్రి మొత్తము మనకి గుళ్ళోనే దొరుకుతుంది. చేతిలో డబ్బులు లేకపోయినా పర్వాలేదు, ఫోన్ పేలో డబ్బులుంటే చాలు, పేటిఎం చేసేయచ్చు. ఇంకా జనాలు వస్తూ ఉన్నారు. ఎవరైనా దర్శనానికి వెళ్ళాలనుకుంటే మధ్యాహ్నము తర్వాత 3 o'clockకి అలా వెళ్తే మనకు దర్శనం అవుతుంది. ఇంకొంతమంది పొంగల్ పెట్టుకోవడానికి కూడా వస్తున్నారు. ఈరోజు ఆదివారము, మంగళవారము, శుక్రవారము అలాంటప్పుడు రష్ ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ చూడండి, మా పాప అయితే గోరంత చేయవే అంటే కొండంత చేస్తుంది. ఇంకా పిల్లలకి బెలూన్స్ కనిపిస్తే చాలు ఇంకా తీసిమని చెప్పి ఒకటే గోల, తీసించేంత వరకు ఊరుకోలేదు. అది 50 రూపాయలు అంట. ఇంకా జాతర అంటే పిల్లలకి నచ్చేవి ఎన్నో ఉంటాయి. ఇంకా మా పాప అయితే రంగుల రత్నం ఎక్కాలనింది. గుర్రము, ఏనుగు చాలానే బాగుంది, కానీ 20 రూపాయలే అంట. సరదా పడుతుంది కదా అని ఎక్కించాము, కానీ 2 రోజులకే చాలమ్మ చాలు అనేసి అనింది. ఇంకా కాసేపటికి కొంచెం తిప్పేసి ఇంకా దింపేశాము. జాతర కదా, ఇంకా పెద్ద ఎత్తున జరుగుతుంది. వీధి వీధిన పోస్టర్లు, బ్యానర్లు భలే కనిపిస్తున్నాయి. అలాగే వాటర్ సర్వీస్ కూడా పెట్టారు. ఇంకా రాను రాను జనాలు ఎక్కువైపోతున్నారు. రకరకాల గంగమ్మలు చూడండి, వ్యాన్లు అయితే తీసుకొని పోతున్నారు. ఇలా తిరుపతి మొత్తం ఒక రౌండ్ అయితే వేస్తారు. తిరుపతిలో జాతర అంటే ఇంకా మామూలు హడావిడి ఉండదు. ఎక్కలేని జనాలు, బంధువులు అందరూ వస్తారు. మా తిరుపతిలో జరిగే గంగమ్మ జాతర వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.